ఇలా అనేది కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. పట్టు అనేది పైన కుట్టు వేయాలి. సమానంగా వచ్చేటట్టు అనేది చూసుకుంటూ అనేది మనము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కనుక పలక మేడ అలాగనే పట్టుతో అనేది ఒక మంచి డిజైన్ అయితే కనుక చూపిస్తాను. ఈజీగా అనేది కొత్తగా మిషన్ నేర్చుకునే వారైనా కుడతారు. ఇంకా చూడండి, నేనైతే కనుక బ్లౌజ్కి అయితే కనుక లైనింగ్ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకున్నానండి. ఎడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకున్నాను. సంక దింపు భాగం వచ్చేసి మూడు ఇంచులు అయితే కనుక సారీ ఆరు ఇంచులు అయితే కనుక తీసుకున్నానండి. ఇంకొచ్చేసి షోల్డర్ మూడు ఇంచులు, మెడ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి. నెక్ వచ్చేసి పది ఇంచులు అయితే కనుక తీసుకున్నానండి. మనము మెడ కింద మూడు ఇంచులు పైన మూడు ఇంచులే తీసుకోవాలండి. నేను టేప్తో అనేది మీకు కొలిచి చూపిస్తున్నాను కదా, అలా అనేది తీసుకోవాలి. ఇంకా చూడండి, మనం ఎలాగనేది డ్రాయింగ్ వేసుకున్నామో అంటే ఎలా బ్లౌజ్ని గీసుకున్నామో అలాగనే సేమ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇది పలక మేడకు నేను మూడు ఇంచులు పెట్టుకున్నానండి. మూడు ఇంచులు అంటే కనుక కటింగ్ చేస్తే మనకు ఆరు ఇంచుల దాకా వస్తుంది. కేవలం మీరు చూసి అనేది కటింగ్ అనేది చేసేసుకోండి. ఇది కొంచెం హెవీగా అనేది నెక్ అనేది ఉంటుందండి. ఇంకా చూడండి, సేమ్ అలాగనే అనేది మనము అసలైన క్లాత్ను కట్ చేసుకోవాలి. కానీ అసలైన క్లాత్ను అనేది ఎగస్ట్రా అనేది కటింగ్ చేసుకోవాలండి. ఎగ ఎగస్ట్రా కటింగ్ చేసుకున్నామంటే కుట్టిన తర్వాత ఎక్కువగా ఉంటే కనుక అప్పుడు కటింగ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది అసలైన క్లాత్ మీద అనేది మనం లైనింగ్ క్లాత్ అనేది పెట్టేయాలి. అది కూడా అనేది వెనక వైపు కాకుండా అసలైన వైపు అనేది పెట్టేసి దానిపైన అనేది వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకు పలక మేడ అనేది నీట్గా రావాలంటే మూలల దగ్గర చూడండి, నేను చూపిస్తున్న విధంగా అనేది పాదం అనేది సూది ప లోపల పెట్టేసి పాదం అనేది పైకి ఎత్తికి అనేది కుట్టాల్సిందైతే ఉంటుందండి. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా నెక్ దగ్గర, ఆ క్లాత్ మొత్తాన్ని అనేది మీరు కటింగ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ అనేది క్యాన్వాస్ అయితే ఏం వాడట్లేదండి, ఎందుకంటే దీన్ని పట్టుతో కుడతామనేసి అనుకున్నాను కాబట్టి క్యాన్వాస్ అయితే ఏమి వాడట్లేదు. మీకు ఇష్టం ఉంటే క్యాన్వాస్ వేసుకోవచ్చండి. ఇంకా చూడండి, మనకు మూలలు వచ్చిన దగ్గర అనేది దార్స్ అనేది పెట్టేసుకోవాలి. దార్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్కి వెళ్ళి నుంచి అనేది పై కుట్టు అనేది వేసుకోవాలండి. పై కుట్టు వేసుకునేదాన మనకు నీట్గా అనేది వస్తుంది. లైనింగ్ మీద మాత్రమే పడేటట్టు చూసుకోవాలి. మూలల దగ్గర వచ్చిన తర్వాత మనము ఫస్ట్ ఎలా కుట్టుకున్నామో సేమ్ అలాగనే కుట్టుకుంటూ అనేది రావాలండి. మళ్ళీ మూలల దగ్గర అలాగనే కుట్టేసామంటే కనుక మనకు సరిగా అనేది మెడ అనేది తిరగదు. ఇంకా మూలల దగ్గర వచ్చే లోపల అనేది మనము ఫస్ట్ ఎలా కుట్టినామో అలాగనే అనేది కుట్టుకుంటూ అనేది వచ్చేయాలి. ఇప్పుడు అలాగనే కుట్టిన తర్వాత ఇప్పుడు అనేది మళ్ళీ అనేది ఇప్పుడు దాకా మనం లైనింగ్ పక్కన వేసాం కదండి, ఇప్పుడు అనేది మనకు అసలైన క్లాత్ మీద అనేది వేయాలి. రెండు పట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది ఇంకా మనము దీని మీద అనేది కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ కుట్టు అనేది కూడా వేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ ఎలా కుట్టామో అలాగనే వేసుకోవాలండి. మనకు అప్పుడే అనేది చాలా నీట్గా వస్తుంది.
నెక్ మనము కటింగ్ చేసినట్టు రావాలి అంటే ఇంకా కొన్ని కొన్ని చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలండి. మనకు ఎలా కటింగ్ చేసామో మనము సేమ్ అలాగనే అనేది వస్తుంది. ఏమే కానీ రాంగ్ అనేది రాకుండా ఉంటుంది. నీట్గా కూడా అనేది వస్తుందండి. ఇంకా చూడండి, మొత్తానికి అయితే కనుక పై కుట్టు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎలా కటింగ్ చేసామో సేమ్ అలాగనే వచ్చేసింది చూడండి. ఇంకా దీన్ని అనేది పై కుట్టు వేసేసుకొని ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా మనం బ్యాక్ టక్స్లు ఉంటాయి కదండి, ఆ టక్స్లు వేసేసుకోవాలి. ఈ పట్టి ఉంటుంది కదా, ఈ పట్టి కూడా అనేది ఇంకా మనం అనేది వేసేసుకోవాలి. ఈ పట్టికి సరిపడంత క్లాత్ తీసుకొని ఒక దిక్కు మడిచి కుట్టేసుకోవాలండి. మడిచి కుట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకొని ఇలాగైతే కనుక మనము ఈ పట్టి అనేది కుట్టేసుకోవాలి. ఈ పట్టి అనేది కుట్టుకున్న తర్వాత నేను దీనికి మొత్తం పట్టుతో డిజైన్గా వేస్తానని చెప్పాను కదండి. ఇంకా ఇదైతే కనుక రెండు రకాల పట్టు వచ్చిందండి ఈ చీర మీదకి. రెండు రకాల పట్టు అంటే పెద్ద పట్టు వచ్చేసింది, అలాగనే వచ్చేసి చిన్న పట్టు కూడా వచ్చేసింది. పై పక్కన చిన్న పట్టు వచ్చింది కదా, ఆ పట్టు అయితే తీసుకున్నాను. ఆ పట్టు ఎంత ఎడల్పు ఉందో అంత ఎడల్పు అందు నేను వేస్తున్నానండి, ఏమి తగ్గియకుండా. ఇంకా చూడండి, దీన్ని వచ్చే లోపల అనేది ఇక వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ చివర ఈ చివర అనేది కొంచెం పట్టు కాకుండా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ లోపలికి మడిచి అనేది దాన్ని అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంకా నేను మెడ దగ్గరికి కాకుండా కొంచెం ముందుకు అనేది పెట్టేశానండి. కొంచెం ముందుకు పెట్టేసి అక్కడి వరకు కుట్టు వేసేసాను. అంటే స్ట్రైట్గా కుట్టేసేసి దారం అనేది తెంపేసానండి. ఇక ఇప్పుడు అనేది ఇటుపక్క కూడా సేమ్ అలాగనే అనేది క్లాత్ అనేది మర్చుకోవాలి. ఇంకా క్లాత్ ఉన్న కాడికి పట్టు ఎంతవరకు ఉందో అంతవరకు మర్చుకొని చివర అనేది కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు వేసుకున్నప్పుడైతే కొంచెం నిదానంగా వేసుకున్నామంటే కనుక మనకు నీట్గా అనేది వస్తుందండి. మనం తొందర పడకుండా కొంచెం నిదానంగా అనేది వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడికి వచ్చే లోపల అనేది టక్స్ పడింది. ఈ టక్స్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకోవాలి. లేకుంటే కనుక మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం లెగిసినట్టు అనిపిస్తుంది. అక్కడి వరకు అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. అక్కడి వరకు కుట్టు వేసుకున్న తర్వాత సేమ్ పట్టు తీసేసుకొని ఇటు సైడ్ కూడా మనము అలాగనే సేమ్ అనేది వేసేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ కుడుతున్నది అయితే కనుక లంగావోని మీదకి కుడుతున్నానండి. వీళ్ళైతే కనుక చీర తెచ్చుకొని లంగావోని మీదకి అనేది కుట్టమన్నారు. ఇంకా అందుకోసమే ఇదైతే కనుక లంగావోని మీదకండి. ఎక్కువ పట్టే నేను దాంట్లో నుంచి చీరలోంచి తీసాను, ఎక్కువగా ఉంటుంది అనేసి. బ్లౌజ్కి అయితే ఇంత ఎక్కువగా అనేది రాదండి. బ్లౌజ్ కుట్టుకోవడానికి మామూలుగా బ్లౌజు చీర దాంట్లో అయితే కనుక ఇంత అయితే కనుక రాదు. ఇంకా చూడండి, ఇక్కడ అనేది నేనైతే కనుక థ్రెడ్స్ అనేది పెడుతున్నానండి. ఇందాక అటు సైడ్ అనేది థ్రెడ్స్ అనేది పెట్టడం అయితే కనుక మర్చిపోయాను, అందుకోసం అనేసి ఇటు సైడ్ అనేది థ్రెడ్స్ అనేది పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా థ్రెడ్స్ మనం కట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా అనేది ఇటు సైడ్ అనేది పెట్టేశాను. ఇంక ఇక్కడ అయితే కనుక కొంచెం కుట్టు అనేది ఇప్పేసి ఇటు సైడ్ కూడా అనేది థ్రెడ్స్ అనేది పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అయితే కనుక మనకి ఇలా అయితే కనుక వచ్చేస్తుంది. మనకు బయటికి కనిపించకుండా ఉంటుంది, లోపలికి అనేది పోతుంది చూడండి, నీట్గా అనేది ఉంది.
ఇంకా ఇప్పుడు అనేది మనము కింద కూడా అనేది పట్టు అనేది వేసేసుకున్నాము. నేను దీనికి అనేది పట్టు రెండు రకాలుగా వచ్చిందండి అని చెప్పాను కదా, దాంట్లో అనేది ఇదైతే ఇంకా పెద్ద సైజు పట్టు అండి. ఈ పట్టును ఈ పట్టు కూడా అనేది చూడండి ఇలా అనేది మడుచుకోవాలండి. సమానంగా వచ్చేటట్టు అనేది మడిచి అనేది తీసుకోవాలి. ఈ పట్టు ఇంకా చాలా పెద్దగా వచ్చిందండి. ఇంకా నేను కొంచెం అనేది కట్ చేసేసాను. ఇంకా దీన్ని అనేది చూడండి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా సమానంగా చూసుకొని మర్చుకొని చివర అనేది కుట్టు వేసుకోవాలండి. మనకు అనేది చాలా చివరగా వచ్చేటట్టుగా కుట్టు వేసుకోవాలి. మనకు కొంచెం క్లాత్ అటు ఇటు అయినా కూడా మనకి కొంచెం లేసినట్టు అవుతుంది, చూడ్డానికి కొంచెం గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇలా మడిచేది కూడా అనేది మనం అంతా ఒకటే సైజు మడచాలండి. లేకుంటే కనుక ఒక దిక్కు ఎత్తులు తగ్గులు లేకుంటే కనుక ఈ మనం పెట్టిన పట్టు కూడా అనేది గుబ్బ మాదిరి వస్తుంది. చూడ్డానికి అయితే కనుక అస్సలు బాగుండదు. కుచ్చు టైప్లో అనేది పైకి లెగుస్తుందండి. లెగుస్తుంది అంటే కనుక చూడ్డానికి అస్సలు బాగుండదు వేసుకున్న తర్వాత. ఇంక ఇలా అనేది చూసుకుంటా అనేది సమానంగా మనము ఇలాగ అనుకుంటా అనేది కుట్టు అనేది వేసుకోవాలండి. ఇంకా చూడండి కుట్టు అయితే కనుక నేనైతే వేసేసాను. ఇంక ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇంకా చూడండి ఇక్కడ అనేది మనము కింద కూడా సేమ్ అలాగనే అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇంకా ఎగస్ట్రా ఉన్న పట్టును అనేది నేనైతే కట్ చేస్తున్నాను. ఇంకా చూడండి ఇక్కడికి తిప్పి అనేది చూసుకోవాలి ఎంతవరకు ఉంది అనేసి. ఇంకా దానికన్నా అనేది కొంచెం వదిలిపెట్టేసే కనుక కటింగ్ అనేది చేస్తున్నానండి. మొత్తము లేకుండా మనకు మళ్ళీ మర్చుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా అనేది చూసుకొని అనేది కటింగ్ అయితే కనుక చేస్తూ ఉన్నాను. ఇంకా చూడండి ఇలా అనేది మర్చుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము దీన్ని కూడా అనేది లోపలికి అనేది మర్చుకోవాలండి. ఇంకా లోపలికి అనేది మర్చుకొని అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంకా సమానంగా వచ్చేటట్టుగా అనేది చూసుకోవాలండి. మనకు లోపల ఉన్న క్లాత్ అనేది అస్సలు అనేది కనిపించకుండా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంకా చూడండి నేనైతే కనుక ఇలా అయితే లాగుతూ అనేది కుట్టు అనేది వేస్తూ ఉన్నాను. కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి ప్రతిసారి మరిచిన ప్రతిసారి అనేది చూసుకుంటూనే ఉన్నాను. నీట్గా అనేది మనకు రావాలి కదండి, అందుకోసం అనేసి ఇలా మడుచుకున్న ప్రతిసారి అనేది ఇలాగ చూసుకుంటూనే ఉన్నాను. ఇంకా ఇలా అనేది నిదానంగా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి కుట్టామంటే కనుక ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి ఇలాగనే మనము కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకుంటూ నీట్గా ఉండేటట్టు చూసుకుంటూ అనేది కుట్టుకోవాలి. ఇదైతే కనుక చూడండి ఇలా అనేది కుట్టిన తర్వాత ఇదైతే చాలా బాగా వచ్చేసిందండి. లంగా ఓణి మీదకైతే కనుక భలేగా ఉంది. దీన్ని అనేది వాళ్ళు కస్టమర్స్ కూడా చాలా బాగుంది అక్క అనేసి అయితే ఇంకా చెప్పేశారు. ఇంకా చూడండి ఇలా అనేది ఇంకా మొత్తానికి అయితే కనుక మనం పట్టుతో అయితే కనుక రెడీ చేసేసాము. పట్టుతో రెడీ చేసిన తర్వాత ఇంకా దీనికైతే కనుక నాడలు ఉన్నాయి కదండి, ఈ నాడలకు అనేది మనము ఈ వెనేది అనేది కుట్టుకున్నామండి. నాడలకు ఉట్టి నాడలు అలాగే వదిలిపెట్టేసేయకుండా ఇలా కుట్టుకున్నామంటే బాగుంటుంది. కానీ నేను దీనికోసం అయితే కనుక రెండు ఇంచుల ఎడల్పు రెండు ఇంచుల పొడవుతో అనేది పట్టే తీసుకున్నానండి. సేమ్ పట్టు అనేది తీసేసుకున్నాను. అలాగనే అనేది క్లాత్ కూడా తీసేసుకున్నానండి. దానికి వచ్చిన క్లాత్ కూడా తీసేసుకొని ఇంకా ఒక రెండు మూడు దాకా అనేది ఇలా వేస్తే బాగుంటుంది అనేసి నాకైతే కనుక అనిపించేసింది. ఇంకా అందుకోసం అనేది ఇలాగైతే కనుక అన్నీ అనేది కుట్టేసానండి. ఇలా నీట్గా అనేది కుట్టేశాను. ఇంకొకటి కూడా అనేది వేస్తూ ఉన్నాను చూడండి. దానికి మూడు దీనికి మూడు మాదిరి అయితే ఇంకా వేసాను. కట్టుకున్నప్పుడు అనేది బాగా అనిపిస్తుంది అనేసి. ఇంకా తర్వాత అనేది సేమ్ లేస్ అనేది వేస్తూ ఉన్నానండి నేను. ఇంకా సేమ్ లేస్ కూడా అనేది కానీ రెండు వైపులా అనేది వేయలేదండి. ఇక లాస్ట్ నా చివరకు వచ్చేకెళ్ళి అయితే ఇంకా వేస్తున్నాను. ఈ లేస్ కూడా చూడండి, ఇలాగ మనం ఫస్ట్ ఎలా కుట్టుకున్నామో సేమ్ అలాగనే అనేది కుడుతూ ఉన్నాను. ఇంకా చూడండి ఇలా అనేది కుట్టేసుకోవాలి. అక్కడికి వచ్చిన తర్వాత మనము కటింగ్ అనేది లేస్ చేసేసుకొని మళ్ళీ తిప్పి అనేది కుట్టు అనేది డబల్ కుట్టు వేసేసుకోవాలి. లేస్ అనేది కూడా చాలా చిన్న లేస్ అండి, మనకు ఫ్యాన్సీ స్టోర్లలో దొరుకుతుంది కదా, మీటరు పది రూపాయలు అట్లా. అది చిన్న లేస్ అండి. ఈ లేస్ అయితే కనుక ఇలాగా ఒకవైపు వేసిన తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ అలాగనే వేసేసుకోవాలి. ఇంకా కింది సైడ్ కింద పట్టు వేసాం కదండి, ఆ సైడ్ వచ్చిన దగ్గర అనేది అక్కడ కూడా సేమ్ అలాగనే వేసేసుకోవాలి. ఇక్కడ కింది సైడ్ కూడా సేమ్ అలాగనే అనేది వేసేసుకోవాలి. ఇంకా చూడండి మొత్తానికి అయితే కనుక ఇలా అనేది అయితే కనుక రెడీ అయిపోయింది. ఈ డిజైన్ అయితే కనుక ఇక్కడ నేను లేస్ అనేది వదిలిపెట్టేసాను చూడండి, అవి అనేది కుట్లలో పోతుందని అటు సైడ్ ఇటు సైడ్ అనేది కొంచెం లేస్ అనేది నేను వేయలేదండి. మొత్తానికి అయితే కనుక ఇది చాలా ఈజీగా ఉంది కదా ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. Okay friends, bye.